డిప్యూటీ సీఎం స్థాయి వ్యక్తి పర్యటన చేస్తేనే ఒక ఫేక్ ఐపీఎస్ ఆ పర్యటనకు రావడం, హల్చల్ చేయడం, చుట్టూ ఆ 2 రోజులు ఆయన చుట్టూ ఉండడం వల్ల ఇప్పుడు భద్రత ఎంత డొల్లతనం అనేది బయటపడుతుంది. ఎవరైనా కావచ్చు, దీన్ని ఒప్పుకోవాల్సిందే. ఇటు తెలుగుదేశం కావచ్చు, లేకపోతే ఇంకో పార్టీ కావచ్చు, ఇంకో పార్టీ కావచ్చు, లేకపోతే పోలీసు వ్యవస్థ కావచ్చు. ఒక ఐపీఎస్ లాంటి వ్యక్తి వచ్చినప్పుడు, ప్రోటోకాల్ కూడా పాటించకుండా వచ్చినప్పుడు అతని గురించి ఎంక్వైరీ చేయకుండా ఏ విధంగా అతన్ని అనుమతించారు? ఒక్కొక్క చెక్ పోస్ట్ దగ్గర ఒక్కొక్క ఎస్ఐని పెట్టారు. అయినా కూడా ఈ పర్యటనలో ఈ అపశృతి జరిగిందంటే, ఒకవేళ టెర్రరిస్ట్ వచ్చి తనని ఏదైనా చేస్తే అది ఎంత చెడ్డ పేరు, అది ఎంత భద్రత డొల్లతనం, దేశానికి ఎంత చెడ్డ పేరు వస్తుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థ దీనిపైన తలలు పట్టుకుంటుంది. కానీ నిజానికి ఏదో ఒక సెక్యూరిటీ ఏర్పాటు చేశామంటే ఏర్పాటు చేశామంటున్నారు తప్ప, ఒక వ్యక్తే వచ్చేసి ఒక డిప్యూటీ సీఎం పక్కనే ఐపీఎస్ అధికారి లెవెల్లో ఉన్నాడంటే ఒక ఫేక్ వ్యక్తి, మరి ఇంక మనం ఏ విధంగా ఇప్పుడు దీనిపైన వైసీపీ కూడా మాట్లాడుతుంది. బొత్స సత్యనారాయణ గారు ఒక సబ్జెక్టబుల్ ప్రశ్న అడిగారు, ఇప్పుడు ఎవరిపైన మీరు నిందిస్తారు, ఎవరిపైన యాక్షన్ తీసుకుంటారని. దీనికి పవన్ కళ్యాణ్ గారు చెబుతూ ఇది నా పని కాదు, నాకు పని చేసుకోవడమే వచ్చు, ఇది పోలీస్ వ్యవస్థ, హోమ్ మినిస్టర్ చూసుకోవాలి, అలాగే భద్రత ఎవరైతే పర్యవేక్షిస్తున్నారో వాళ్ళు చూసుకోవాలి అని పవన్ కళ్యాణ్ గారు అయితే ఒక విధంగా తప్పించుకునే మాటలు అయితే చెప్పారు. నిజానికి అంటే ఇప్పుడు ఆయనకు కూడా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి, ఈ ప్రశ్న మీద ఎలా స్పందించాలో అర్థం కాని పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ ఉన్నాడనడంలో సందేహం అయితే లేదు. ఎందుకంటే ఎలా స్పందించినా కూడా వాళ్ళకే చెడ్డ పేరు. ఇప్పుడు ఇది పోలీస్ వ్యవస్థ కూడా దీనిపైన జవాబుదారీతనంగా ఉండాల్సిందే. దీనిపైన బాధ్యత వహిస్తూ ఎవరైనా సస్పెండ్ అవ్వచ్చు, లేకపోతే సస్పెండ్ కూడా చేయొచ్చు.